నటనపై ఉన్న ఇంట్రెస్ట్తో చాలా మంది నటీనటులు సీరియల్స్లో అలాగే సినిమాల్లో అవకాశాలని దక్కించుకుని తమకంటూ ప్రేక్షకుల్లో మంచి గుర్తింపును సొంతం చేసుకుంటున్నారు. అయితే అలా బుల్లితెరపై సీరియల్స్లో నటించే వారంతా కూడా తమదైన శైలిలో ప్రేక్షకుల్ని అలరిస్తూ తమ అందం, అభినయం, చక్కని నటనతో ఎప్పటికీ చెరగని ముద్ర వేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం బుల్లితెరపై సీరియల్స్లో మెరిసే హీరోయిన్స్ యొక్క రియల్ సిస్టర్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. పవిత్ర నాయక్, సిరిన్ శ్రీ, మేఘనా లోకేష్, శోభా శెట్టి, మంజుల, ధన్య దీపిక, శిరీష, ప్రియాంక నాయుడు, అన్షు రెడ్డి, రక్షా గౌడ, చైత్ర రాయ్, దెబ్జానీ మోదక్, పల్లవి రామిశెట్టి, హరిత, వైష్ణవి రామిరెడ్డి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.